ఒక ఊళ్ళో కీర్తనకారు వచ్చిండట, కీర్తన చేసేటోడు మహారాజు. అయితే కీర్తనలో ఇద్దరు ఆలు మొగలు ఉండే ఆ ఊళ్ళో. అయితే అరే, ఇలా మహారాజు కీర్తన చెప్పటానికి వచ్చిండు, మనం మరి పోదాం, ఏం చెప్తాడు ఏం లేదు, ఇట్లా ఇద్దరు ఆలు మొగలు అనుకున్నారు, మనం పోదాం, 9 గంటలకు కీర్తన తురైతుంది, మనం పోదాం పోదాం అనబట్టే. అయితే ఆ కీర్తనల మహారాజు ఏమన్నాడు? ఆ కీర్తనల మహారాజు ఏమన్నాడు? ఆడదానల్లా 51 గుణం ఉంటుంది. ఆడదాని అండ్ల 51 గుణం ఉంటుంది అన్న మాట మాట్లాడి ఆ మహారాజు. ఇక ఈ ఇల్లుగా ఇద్దరిగా ఆలు మగలు వేయండి, అది ఎంతో ప్రేమతో కలిసి మెలిసి ఉంటుండే వాళ్ళు. అంతలకు కీర్తన అయిపోయింది, అంత దానికి అదే తట్టుకున్నది ఆ మొగనికి. 51 గుణం ఉంటుందట, ఏమైండొచ్చు ఏమైండొచ్చు? 51 గుణం ఆడదానంలో 51 గుణం ఉంటుందట, మొగోని కంటే ఎక్కువ. ఏమైండొచ్చు? ఆయనకు సమాధానం రాకలి. ఇంటికాడ పోయి అడుగుదామన్నట్టు పెన్నాం నేను. పోయిండు ఇంటికాడ పోయి అంటే, అరే ఆగు అనబట్టి, మరి మహారాజు 51 గుణాలు మీ దగ్గర ఎక్కువ ఉంటా అంటున్నాడు, అవి ఏం గుణాలు చెప్పవు నాకు. మనం ఇంత కూడి మారున్నాం, ఒక్కోళ్ళ మాట ఒక్కోళ్ళు తీయకుంటున్నాం, మరి ఏమో నాకు చెప్పవు. ఏ ఏమన్నా అంటాడు భయ్ వాళ్ళకేమో, లేలే ఇట్లా అంటే అంత పెద్ద మహారాజు అంటున్నాడు, ఆయన గుర్తు లేకనే అంటున్నాడా, అయినచ్చు నాకు చెప్పాలా నువ్వు? అరే ఏం లేలే నాకు చెప్పాలా. మరి చెప్పాలంటే టైం వచ్చినట్టు చెప్తా, ఇప్పుడైతే నేను చెప్పుడు కాదు, నాకు టైం వచ్చినప్పుడు చెప్తా. చెప్పు, ఏం పర్వాలేదు, కానీ నాకు 4 నెలల లోపల చెప్పాలా. ఎండాకాలము వచ్చింది, 4 నెలల లోపల చెప్పాలా నాకు, చెప్తాను బట్టి. అయితే ఆయన కాస్తకారిగా ఆయన నాగలి పట్టడానికి పోయిండు చేనులో. నాగలి పట్టడానికి పోయిండు. ఇక పెళ్ళమేమో సర్ది చేయాల. ఇక నాగలి పట్టేటప్పుడు కొంచెం మొగులు టెప్పైందో ఏమైందో ఆనపడ్డది.
ఆ నాగ తాళ్ళల్లా నీళ్ళు ఇనికినాయి, అలా డబ్ డబర్లా అయినాయి. అంటే వాళ్ళకు ఐదు ఆదురకుండ్యా ఇది సర్ది ఎత్తుకొని వచ్చింది. ఆనబడ్డ దీనికి గుర్తయింది. ఇక ఇది గుమ్మ మన గూనిలో ఆడకట్టి పోయింది. ఒక పానంతో నున్న చేపను పట్టుకొని వచ్చింది, కొనుకొచ్చింది. పానంతో ఉన్న చేపని కొనుకొచ్చింది. ఆ గుళ్ళలో పెట్టుకుని వచ్చింది. ఇక అటుండే మొగడు ఇక దిగింది. దిగింది, అరే సద్ది తెచ్చినా రా అని ఉంటాడు. అత్తున్నావట. అప్పుడు అది గుళ్ళకి ఆ చేప తీసి అలా పారేసింది. అది కొంచెం నీళ్ళు పట్టే తలిగి ఉండే కదా, అలా పారేసి అటు తింటా తిందురా అంటే తింటా తినగా తినగా అన్న అదర్ అంతా పోయింది. అరే నీళ్ళు కడకలు అంటున్నాయి, ఈడ ఏమున్నాయి నీళ్ళు ఈడ కడకలు కడకలు అంటున్నాయి, ఏమున్నది? ఆడు చూస్తే అరే అనబట్టి ఏం పెద్ద చేప ఉన్నది అనబట్టి అది చేపను పట్టిండిగా పట్టిండు. అరే అనబట్టే కానీ ఇక నేను తద్దిగింత ఏం తినబట్టే ఈ చేపని కూడా అండు ఇక నేను చేపలే చేపని తింటా ఇవాళ ఈ తిండి తిన అనబట్టే పో అనబట్టి పోయి నువ్వు అండు అనబట్టి నేను ఒక గంట లోపల వస్తా అనబట్టి సరే అనబట్టి అది కొనవయ్యా. ఇక ఈడిగా ఖుషిలయ్యా ఇక మస్తు ఇవాళ నేను తాగుతా మస్తు తింటారా అనుకుంటా. అది ఎట్లా గిట్లా ఇట్లా పెట్టింది. ఇక ఒక గంటగా ఇంటికి వచ్చింది. అండినా అనబట్ట, అండినా అనబట్టి బతిగా దాన్ని ఏం చేసింది, ఐదు తుక్కలు చేసింది. ఐదు తుక్కలు చేసింది. ఆనికి రెండు తుక్కలు ఆనికి ఇచ్చింది మొగనికి, అదేమో మూడు తుక్కలు ఇది వేసుకున్నది చేప అది. అయితే ఆడంటున్నాడు, నువ్వదే మూడు, నేను చేప చూసినోన్ని, నేను పట్టినోన్ని, నాకేమో రెండు ఇస్తున్నావు, నువ్వు మూడు ఇస్తుంటా. లే లే, నాకు మూడే. అరే నేను చూపినా, నేను చూపించినానేమో అంటున్నా, నువ్వు చూపించినా కదా, నేను అండినా కదా, అండిన దానికి నాకు మూడు ఎక్కువ, నీకు రెండు. అది జగడ ముదిరిపోయింది. జగడ మురియాది తినుడు ఎక్క గంగలో వేయాలి. ఆ జగడ మురిగింది, ఆడకొట్ట అందరితో అయిపోయింది. అరే ఏమైంది ఏమైంది అని బట్టి ఆడకట్టోళ్ళు అందరు దమైండ్రు. అరే ఏమైంది ఏమైంది ఏం లేని బట్టి చేపల కూర అదంతా కొడవ ఆడి తినలే, అది తిండి కొడవ వారించింది. ఆడి తినలే, దాన్ని తినేది కొడవ వారించింది. ఇక అలా జగడ ముదిరిపోయింది. ఇక ఆడకట్టోళ్ళందరూ దమైంది. అరే చూడని బట్టా నేను చేప చూసినాను బట్టి నేను పట్టుకట్టి ఇచ్చినాను బట్టి నాకేమో రెండు తుకురాలు ఇస్తున్నాయి, ఇవేమో మూడు తింటున్నాయి. అరే అది ముత్తుకోబట్టిగా నేను నా మొగడు పాగలైంది అని బట్టి, నా మొగడు పాగలైండు, నా మొగడు పిసైండు, ఏం జరిగిందో ఏం లేదో. అరే ఇప్పుడు ఎవరైనా చేపలు దొరుకుతాయి ఇప్పుడు? అరే నేను తేల పట్టే, నేను తేల ఏమైనా చేపలు ఉంటాయా? లే అనబట్టే ఇంటి దిమాగ్ ఖరాబ్ అయింది అనబట్టే, ఇంకేమో పట్టింది అనబట్టే, అరే రండి మంత్రగాళ్ళు రండి, వాళ్ళ వీళ్ళ అందరినీ దమ చేశా. అరే ఇంకేమైనా అంటే ఇట్లా బడబడ బడ అని చెప్తున్నాడు. అరే చేల చేపలు దొరుకుతాయని బట్టి ఇటు పిసైంది అనబట్టి, ఏ ఇంటికి ఏం లే అనబట్టి గడ్డపార ఎర్రగా అయింది, ఇంటికి పెట్టబడతాడు, ఇంటికి తురుకులు పెట్టబడతాడు, అప్పుడు నిదానం అవుతాడు. ఇక అన్ని నలుగురు పట్టింది నాలుగెక్కడ, నలుగురు పట్టింది నాలుగెక్కడ గడ్డపార పిడికెల ఉంటుంది. అరే బతికిని భయ్, అరే బతికినా నాకు ఏం కాలే భయ్. అరే ఆ చేపలు అదే తిన్నది గంగన పడి, నాకు ఏం కాలే, నన్ను ఇట్లా పెట్టి లే అని ఇడకుండా అంటున్నాయి. పెళ్ళాం అంటున్నది అని ఇడలే ఇడకుండా. అప్పుడు ఇక పరిశాన్ అయిపోయింది. ఇక వీళ్ళు అది చేస్తారు రాయులు నాకు పరిచయం చేస్తారని అప్పుడు బాగా చిన్నపోయి అంటున్నారు, నీ కాలు మొక్కుతానే నన్ను ఇడిపియే, ఇల్లు ఇడిపి అంటే అప్పుడు చూసినావా ఒక్క గుణము. ఇంకా ఉన్నాయి 50 సూపర్లా. ఒకటే మస్తు అయింది తుమ్మకి.